హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి, మా ఊరు వచ్చాను. సో అందులో ఈరోజైతే సండే ఆఫ్టర్నూన్ లంచ్ స్పెషల్కి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్కి రీచ్ అనేది వస్తుంది. సో ఈరోజైతే నేను చేసిన చికెన్ కర్రీ ఫుల్లీ గ్రేవీ కాదు, అలా అని డ్రై ఐటెం కూడా కాదండి. సో మా అత్తయ్య మామయ్య కోసం వెరీ మైల్డ్ స్పైసెస్ యూస్ చేసి తక్కువ స్పైసెస్తో నేను చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక మీడియం సైజ్ 2 ఆనియన్స్, 1 చిల్లీ తీసుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రై అయిన హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇది మనకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసుకొని మనకి ఇందులో అయితే ఆనియన్స్ దాంట్లో మనం యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇవి ఫ్రై అయిన తర్వాత నేను చికెన్ యాడ్ చేస్తానండి. సో ఈరోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్ నాకు కామెంట్ చేయండి. సో మాదైతే chicken and rasam with white rice. So first అయితే మనకి చికెన్ అంతా కూడా ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాత చికెన్ అనేది యాడ్ చేసుకుంటాము. సో నేను ఇక్కడ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను కదండి. ఈ చికెన్ అంతా కూడా నేను జస్ట్ ప్లెయిన్ చికెనే యాడ్ చేశానండి. లైక్ టర్మరిక్ కానీ సాల్ట్ ఏమీ కూడా చికెన్కి అప్లై చేయలేదు. సో ప్లెయిన్ చికెనే నేను ఆనియన్ మిక్స్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో మనకి ఇక్కడ చికెన్ నుంచి వచ్చిన వాటర్తోనే ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ వరకు మనకి చికెన్ అనేది కుక్ చేసుకోవాలి. తర్వాత స్పైసెస్ అనేది నేను యాడ్ చేస్తాను. చికెన్ మనం చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాం కదండి. యాక్చువల్గా నేను కూడా వెరైటీస్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు చేసిన రెసిపీలు ఏంటంటే నేను టొమాటో అది ఏం యూస్ చేయలేదండి. జస్ట్ ఆనియన్స్ అండ్ తక్కువ స్పైసెస్, మన రెగ్యులర్గా ఉండే ఇంట్లో స్పైసెస్తోనే నేను చికెన్ కర్రీ చేశాను. Because మా అత్తయ్య వాళ్ళు షుగర్ పేషెంట్స్ అండి. సో వాళ్ళు ఎక్కువ స్పైసెస్ అవి తినరు. సో ఏది చేసినా కూడా మైల్డ్గానే చేసుకుంటాం ఇక్కడ. సో వాళ్ళ కోసం మేము కూడా అట్లనే తింటాము. సో ఇదైతే చికెన్ కొంచెం బాగా మిక్స్ చేస్తాను కదా, మిక్స్ చేసి లిడ్ కవర్ చేసి నేను కుక్ చేసుకుంటున్నాను. సో వాటర్ వచ్చింది కదండి, ఇప్పుడు మనకి వాటర్లోనే ఒక 5 మినిట్స్ వరకు అట్లానే కుక్ చేసుకోవాలి. సో ఇది కుక్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఏంటంటే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను.
ఒక 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నానండి. సో ఇదైతే మనకి ధనియా, జీరా, జింజర్ గార్లిక్, అలానే కొంచెం ఏమంటారు ఇలాచీ కూడా యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నారండి. ఇది మా అత్తయ్య ప్రిపేర్ చేసిన పేస్ట్. సో దీన్ని ఒక 2 స్పూన్స్ నేను యాడ్ చేసుకొని దాంతోపాటు ఫ్రై చేసుకున్నాను. సో దాని తర్వాత జస్ట్ 2 స్పూన్స్ ఓన్లీ, చూసారా స్పూన్ చాలా లైట్గా ఉంటుంది, ఆ స్పూన్ తోటే 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. ఈ చిల్లీ ఏంటంటే మనకి ఇంట్లో ప్రిపేర్ చేసిన చిల్లీ పౌడర్ అండి. సో అందుకని మనకి టర్మరిక్ అది కూడా ఎక్కువ యాడ్ అయి ఉంటుంది. సో స్పైస్ ఎక్కువ ఉండదు. సో ఇది కలర్ కూడా మనకి ఏంటంటే ఎల్లోయిష్ కలర్ లాగా వస్తుంది కర్రీ రెడీ అయిన తర్వాత. సో అందుకోసం నేను మళ్ళీ ఏం చేస్తానంటే ఈ కర్రీలో పచ్చికారం ఉంటుంది కదా, కాశ్మీరీ చిల్లీ పౌడర్ లాంటిది. సో అదైతే మనకు అంత స్పైస్ ఉండదు, దాన్ని ఒక హాఫ్ స్పూన్ కింద యాడ్ చేసుకుంటాను. సో because colour కోసం అండి. సో చూడండి, ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాక ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో అయితే మనం ఒక హాఫ్ స్పూన్ వరకు పచ్చికారం, రెడ్ చిల్లీ పౌడర్, మనకి కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో ఇందులోనే ఏంటంటే కొంచెం కర్రీ లీవ్స్ కూడానండి, ఇది మంచి అరోమా ఉంటుందండి, స్మెల్ బాగా వస్తుంది కర్రీకి. సో ఇవన్నీ మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మీరు మీ చికెన్ కర్రీని ఎప్పుడు ఎట్లా ప్రిపేర్ చేస్తారో నాకు చెప్పండి. సో ఇందులో అయితే నేను కొంచెం కర్డ్ కూడా యాడ్ చేశానండి, ఒక 3 స్పూన్స్ కర్డ్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే మనకు కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది, సో ఫాస్ట్గా కుక్ అవుతుంది. సో చూసారు కదా, ఇందులో కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. అదొక హాఫ్ స్పూన్ ఉంటుందండి, ఫుల్ కూడా కాదు, హాఫ్ స్పూను. వీళ్ళు మా అత్తయ్య వాళ్ళకి అన్ని ఫ్లేవర్స్ పౌడర్స్ అంటే మసాలాలు అంత ఇష్టపడరు. సో నేనే ఇంకా కొంచెం ఏదో ఫ్లేవర్ కోసమని కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఇదైతే కర్డ్ అంటే ఒక 3 స్పూన్స్ కర్డ్ యాడ్ చేశాను. సో మొత్తం కూడా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లాస్ట్ టైం నేను పెట్టిన ఫిష్ ఫ్రై వీడియోకి చాలా మంచి వ్యూస్ వచ్చాయండి. Thank you very much అండి ఆల్ ఆఫ్ you. అలానే నన్ను మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ అనుకొని ఇట్లానే ఎంకరేజ్ చేయండి. మంచి మంచి కుకింగ్ రెసిపీస్ అవి అయితే మీకు చెప్తా ఉంటాను. వన్స్ నేను గుంటూరు రీచ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మీకు మంచి మంచి వ్లాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇక్కడ నాకు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అంటే అంత టైము వీడియో తీయడానికి అంత ప్రాపర్ సెటప్ అనేది లేదండి. సో because అందుకనే నేను చిన్న చిన్న వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. సో ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏంటంటే ఈ మనకి చికెన్ కడాయిని ఒక చిన్న ఫ్లేమ్ ఉన్న చిన్న స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకొని మనకి ఇప్పుడు దీని మీద నేను రైస్ పెట్టుకుంటున్నాను. Because ప్యారలల్గా రెండు కూడా రైస్ రెడీ అయ్యేసరికి కర్రీ కూడా రెడీ అయిపోతుందండి.
సో ఇందులోనే కొంచెం గరం మసాలా ఒక హాఫ్ కూడా కాదు, ఒక క్వార్టర్ పావు టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. సో చూసారా, మనకి చికెన్ కలర్ పీస్ కలర్ అయితే కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తుంది. Because ఎందుకంటే ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయలేదు కాబట్టి. మీకైతే మీకు ఎట్లా ఇష్టమో అట్లా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ స్పైస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మనకి కలర్ లేకపోయినా చిల్లీస్తో కూడా స్పైసీగా మనం చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా నేను ఇట్లానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే రెండు కూడా రైస్ కూడా పెట్టేసి నేను కర్రీ కూడా ప్యారలల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మనకి రెండు ఒకేసారి రెడీ అయిపోతే ఆల్రెడీ రసం కూడా రెడీగా ఉందండి. సో ఇప్పుడైతే కొంచెం లిడ్ క్లోజ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీతోనే మొత్తం అంతా కూడా మనకి కుక్ అవుతూ ఉంటుంది. మీకు ఈ పాయింట్ ఆఫ్ టైంలో స్పైసెస్, సాల్ట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో చూసారు, ఆయిల్ పైకి వచ్చింది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. సో మీకు వీడియో అయితే ఎలా నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So hot hot chicken curry is ready. ఇప్పుడు వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుందాము. సో ఈరోజు మా లంచ్ అయితే ఇట్లా ఫినిష్ చేసామండి, చికెన్ కర్రీ, రైస్ అండ్ రసంతో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి please. Thank you for watching.